ఈ విధంగా జార్జెట్లోని హెవీ సీక్వెన్స్ వర్క్తో అయితే చూస్తున్నాము.
Okay,
dupatta కూడా మనకి ఈ విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంది. మనకి ఈ విధంగా కోట్ స్టైల్లో వచ్చేస్తుంది అక్క. మనకి జార్జెట్ మెటీరియల్ వచ్చేస్తుంది.
detachable coat and hip belt.
మనకి ఈ విధంగా Hip బెల్ట్లో వస్తుంది.
మంచి కాలర్ ఇట్లా డిఫరెంట్గా ఇచ్చారండి, చాలా అందంగా ఉంది.
మనకు కొంచెం కస్టమైజ్డ్ ఫ్రాక్స్ కింద వస్తాయి అక్క. బొటిక్లో మనం ఎలా స్టిచ్చింగ్ చేయించుకుంటామో ఆ టైప్లో వస్తాయి. మనకి ఇది ఫుల్ సీక్వెన్స్ ఫ్రాక్ వస్తుంది అక్క. ఈ విధంగా మనకి ఈ విధంగా హిప్ బెల్ట్ ఇచ్చేస్తారు. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి ఫుల్ ఫ్రాక్ స్టైల్లో వస్తుంది అక్క. ఈ విధంగా రేయన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. మనకి వీనెక్తో వస్తుంది.
స్లీవ్స్ వచ్చేసి ఇలా సింపుల్. ఇదంతా కూడా వీవ్డ్ మెటీరియల్ అండి, మల్ కాటన్లో. ఇదంతా రియల్ మిరర్స్ అనమాట. చాలా బాగుంటాయి ట్రావెలింగ్స్కి.
మనకి ఫుల్ ఇలా హెవీ వచ్చి కింద కూడా మంచి వర్క్ వస్తుంది.
ఓకే,
హ్యాండ్స్ కూడా చూసుకున్నట్టయితే ఫుల్ స్లీవ్స్ వచ్చి వర్క్ వస్తుంది.
మంచి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. ఈ డ్రెస్కి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా ఇలాగే వర్క్ వచ్చిందండి. ఒక మంచి పార్టీ డ్రెస్ అనుకోవచ్చు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. లోయెస్ట్ ప్రైస్లో ఉండే beautiful kurthis, 2 pieces, 3 pieces dresses ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను ఫ్రమ్ Sarayu's Fashion World. ఇది వచ్చేసి నియర్ Miyapur ఎక్స్ రోడ్స్లో ఉంటుంది, Hyderabad లో. ఇక్కడ నుంచి ప్రీవియస్గా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చానండి. చాలా లో ప్రైజెస్లో తన దగ్గర చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఈ వీడియోలో కూడా మంచి డిస్కౌంట్ ప్రైజెస్లో ఉండే వెరైటీస్ని షేర్ చేశాను. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ చెప్పాను. ఇవే కాకుండా తన దగ్గర ఎప్పుడూ ఒక ర్యాక్ క్లియరెన్స్ సేల్లో ఉంటుంది. షాప్ యొక్క అడ్రస్ location నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సరయూ ఫ్యాషన్ వరల్డ్ వచ్చేసి మీకు ఇది Sriven mall near X roads ఉంటుంది, Miyapur దగ్గర. అంటే డీమార్ట్కి కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. location అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మీకు ఏ డ్రెస్ నచ్చితే అది ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. వాళ్ళైతే చాలా ట్రస్టెడ్. వెరైటీస్ చూద్దాం. హాయ్ రా, ఏం ఆఫర్స్ ఉన్నాయమ్మా?
హాయ్ అక్క. అన్నిటి మీద మనకి 10% డిస్కౌంట్ అయితే ఉంది అక్క. మనకి బ్రాండెడ్ మీద అయితే మనకి 60 to 70% ఆఫ్లో అయితే ఉన్నాయి.
ఏమేమి బ్రాండ్స్ ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర డబ్ల్యూ, ఆరోలియా, బీబా రెగ్యులర్ అన్నీ ఉంటాయి.
అది కాకుండా ఇక రెగ్యులర్ 3 పీసెస్, 2 పీసెస్ అన్నీ ఉంటాయి. వెస్ట్రన్ కూడా ఉంటాయరా
ఆ వెస్ట్రన్ అంటే ఎక్కువ ఎథనిక్కే ఉంటాయి అక్క.
ఎక్కువగా?
Kurtis, frocks, 3 piece dresses, office wear అన్నీ ఉంటాయి.
Office wear. ఓకే, చేద్దాము. ఫస్ట్ అయితే kurthis చూపిస్తున్నాం. ఓకేనా?
స్టార్టింగ్ అయితే మనం ఈ విధంగా రేయన్లో చూస్తున్నాం అక్క. విత్ పాకెట్ వచ్చేస్తుంది మనకి.
ఓకే ఓకే,
చైనీస్ కలర్తో వస్తుంది మనకి. ఇలా షో బటన్స్ వచ్చేస్తాయి మిడిల్లో.
స్లిట్ ఉంది. ఎంతమ్మా ఇది?
నేను ఆఫ్టర్ 10% చెప్తున్నాను అక్క. ఆఫ్టర్ 10% 390.
390. షిప్పింగ్ రా?
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది అక్క. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం.
ఓకే
డిటీడీసీ త్రూనే ఉంటుంది షిప్పింగ్. ఫాస్ట్ డెలివరీ కూడా ఉంటుంది మీకు.
ఓకే అమ్మా. ఇదిరా
ఇది కూడా సేమ్ అందులోనే అక్క. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. ఇది కూడా మనకి 390 రేంజ్లోనే ఉంది.
390 రేంజ్. ఇది సైజెస్ ఏమేమి ఉంటాయమ్మా?
సైజెస్ మనకి M to XXL sizes ఉంటాయి.
ఓకే, సో ఇది కూడా ఇట్లా చైనీస్ కాలర్ స్టైల్లోనే కాటన్ కదమ్మా? కాటన్.
కాటన్ అక్క ఇది.
ఓకే, ఇలా స్లీవ్స్ కూడా ఇందాక చూసిన వాటికి కూడా ఇలా ఫోల్డింగ్ ఉందండి. అండ్ ఇక్కడ ఈ విధంగా స్లిట్. బెస్ట్ ప్రైజెస్ ఉంటాయండి. మీరు ఇక్కడ విజిట్ చేస్తే ట్రయల్ రూమ్ అది ఉంటుంది, ట్రయల్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా 390లోనే.
ఇవన్నీ 390.
Okay, sizes medium to XXL ఉంటాయి.
Medium to XXL అక్క.
ఆన్లైన్ వీడియో కాల్ ఇస్తావారా?
వీడియో కాల్ అయితే ఉండదు అక్క. కావాలంటే పిక్స్, రీసెంట్ వీడియోస్ అన్నీ సెండ్ చేస్తాం.
సెండ్.
అందులో మీకు ఏమైనా నచ్చినవి నాకు స్క్రీన్ షాట్ పెడితే మేము అవైలబిలిటీ చెప్తాం.
ఓకే అన్న. ఇది సైడ్ స్లిట్ వచ్చింది.
ఇది మనకి రేయన్ మెటీరియల్ వస్తుంది అక్క. ఇలా అంగారక ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఇది మనకి 500 రేంజ్లో ఉంది.
ఓకే
మనకి M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. ఇది కూడా అంగరకలోనే.
అందులోనే ఇది ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది ఇక్కడంతా చిన్న లేస్ వర్క్ ఇచ్చి సింపుల్ ఎంబ్రాయిడరీ ఇచ్చి 500 రేంజ్ అంటే ఎంత ఎగ్జాక్ట్ ప్రైస్?
మనం 595 అక్క, ఆఫ్టర్ డిస్కౌంట్ 500కి ఇస్తున్నాం.
500 వస్తుంది. కలర్ కూడా బాగుందండి, సైజెస్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన దాని స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు.
మనకి అది కూడా అందులో సేమ్.
ఓకేరా.
ఇది కూడా మనకి 500 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి.
ఓకే
మనకి అందులోనే ఇది ఒక కలర్.
ఓకే. ఇవన్నీ అంగరక మోడలే అండి. ఇది ఫ్రాక్ మోడల్. ఇంకా మెటీరియల్ ఏంటిదిరా?
అవును, రేయాన్ అక్క, కాటన్ రేయాన్లో వస్తాయి ఇవి. మనకి ఇవి 500 రేంజ్, సారీ 550 రేంజ్లో ఉన్నాయి. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
సో షిప్పింగ్ అడిషనల్ పేజెస్ తెప్పించుకోవచ్చు. ఇదంతా కలీ ప్యాటర్న్. ఈ విధంగా చిన్న లేస్ వర్క్ ఇచ్చారండి ఫ్రంట్ అండ్ బ్యాక్. ఎంత బాగుందో చూడండి. 550లోనే వస్తున్నాయి.
మనకి అందులోనే అక్క 550 రేంజ్లోనే ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
ఓకేరా. ఇదైతే బాగా ఫేమస్ అండి. ఈ కలర్స్ బాగా కనిపిస్తాయి బ్రైట్గా మీకు ఫొటోస్కి, రీల్స్కి, దానికి చాలా బాగుంటుంది.
ఇది కూడా 550 అక్క, M to XXL sizes ఉన్నాయి.
ఓకే, ఇలా ఫ్రాక్లో వచ్చింది. ఇది కూడా ఇది ఇక్కడ నుంచి ఇట్లా కలీలాగా వచ్చేస్తుంది. ఫిట్టింగ్ బాగుంటుందండి. ఇవన్నీ 550నే. ఇప్పుడు చూసే ఫ్రాక్స్ ఆఫీస్ వేర్కి బాగుంటాయి. ఇవి మన దగ్గర ఉన్న లెగ్గిన్స్తో పేరప్ చేసేసుకోవచ్చు. సో ఎవ్రీ టైం వీళ్ళ దగ్గర న్యూ స్టాక్ వస్తూనే ఉంటుందండి. మీరు ఇక్కడికి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకుంటే మీరు బెస్ట్ షాప్ అండి. ఇక్కడ Miyapur లో, Miyapur క్రాస్ రోడ్స్ దగ్గర ఉంటుంది. నియర్ బై ఉంటుంది. ఎంత దూరం ఉంటుందిరా క్రాస్ రోడ్స్కి?
మనకి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది అక్క.
ఓకే.
మెట్రో నుంచి అయితే ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది.
సో ఇవన్నీ కూడా
550 అక్క, M to XXL sizes ఉన్నాయి వీటిలో.
ఓకే. ఇదమ్మా
నెక్స్ట్ ఇది ఒక ఫ్రాక్ స్టైల్ అక్క. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 750 రేంజ్లో ఉంది అక్క. ఇది కూడా M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇంత వర్క్ వచ్చిందండి. కింద కూడా ఇలా వర్క్ ఇచ్చారు. మీకు ఇలా సైడ్స్ నాట్స్ ఇచ్చారు. ఓకే
నెక్స్ట్ ఇది మనకి టూనిక్ అక్క. ఇది మనకి విత్ లైనింగ్ వచ్చేస్తుంది.
ఓకే
ఇది మనకి స్లీవ్స్ ఈ విధంగా వచ్చేస్తాయి.
ఓకే.
మనకి ఇది 800 రేంజ్లో ఉంది అక్క. M to XXL sizes ఉన్నాయి.
సమ్మర్ ఫ్రెండ్లీ కలర్. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఈవెన్ వెకేషన్స్కి వెళ్ళడానికి బాగుంటుంది ఈ డ్రెస్.
ఇది కూడా మనకి టూనిక్లో ఇంకో variety.
Okay, sleeves bell sleeves ఇచ్చి ఇలా టాజల్స్ ఇచ్చారు. ఇక్కడంతా కూడా క్రోషన్ లేస్ ఇచ్చారు ఫ్రంట్ అండ్ బ్యాక్. కలర్ కూడా బాగుంది. ఎంత ప్రైస్?
800 అక్క, M to XXL sizes ఉన్నాయి.
800. ఓకే, ఇది కూడా ట్యూనిక్లోనే ఒక మంచి కలర్.
ఇది 800 అక్క, M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇవి స్మోకీ ఫ్రాక్స్ అక్క. ఈ విధంగా ఇక్కడ గ్రిప్పింగ్ వస్తుంది మనకి ఎలాస్టిక్ స్టైల్లో. ఇదైతే మనకి 850 రేంజ్లో ఉంది అక్క. M to XXL sizes ఉన్నాయి వీటిలో.
అంటే మొత్తం బాడీ కాన్ ఫిట్టింగ్ వస్తుంది ఫుల్గా.
ఫిట్టింగ్ వస్తుంది.
ఇక్కడ వరకు అయితే బాగా స్ట్రెచబుల్ ఉందండి మీకు. ఇలా కలర్ కూడా షిబోరి కలర్స్. వావ్, ఈ కలర్ ఇంకా ఎవరికైనా నచ్చేస్తుంది. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీటిలో కూడా సైజెస్ ఉంటాయా?
M to XXL అక్క, మనకి 850 రేంజ్లో ఉంది ఇది.
వావ్, సూపర్ క్లాసీ ఉందండి కలర్, ప్రింట్, డిజైన్. సో ఇవన్నీ కూడా స్మాక్ డిజైన్సే.
M to XXL.
ఓకేరా.
ఇది కూడా 850 రేంజ్ అక్క. కొంచెం మనకి ప్యాటర్న్ అనేది మారుతుంది, డిజైన్.
ఇక్కడ సైడ్లో మనకి ఇలా కొంచెం ఎలాస్టిక్ ఇచ్చారు. బ్యాక్ అంతా ఇచ్చారండి ఈ ఎలాస్టిక్ అనేది. ఏంటంటే దీనివల్ల మనకి మంచి ఫిట్టింగ్ బాగా కనిపిస్తుంది.
గ్రిప్పింగ్ ఉంటుంది.
ఈ కలర్ కూడా మంచి summer friendly colour, frock model. ఇక్కడ స్లిట్ ఇచ్చారండి లాంగ్ స్లీవ్స్తో, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
M to 3XL ఉన్నాయి అక్క, అందులో 850 రేంజ్లో ఉంది.
ఓకే.
ఇది మనకి 800 రేంజ్లో ఉంది అక్క. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
మనకి ఇది ఫుల్ షేడెడ్ వచ్చేస్తుంది అక్క, సిల్వర్ షేరీ లైన్స్లో వస్తుంది. మనకి ఇది M to XXL 800 రేంజ్లో ఉంది.
బాగా ఫేమస్ అండి ఈ డ్రెస్ కూడా, కలర్ కూడా చాలా బాగుంటుంది.
ఇవి లాంగ్ ఫ్రాక్స్లోని ఇది కలెక్షన్. ఇదైతే మనకి 950 రేంజ్లో ఉంది అక్క. M to 3XL sizes ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. ఇలా టూ ఇలా ఫ్రిల్లీ మోడల్ వచ్చిందండి, బాగుంటుంది వేసుకున్నప్పుడు.
మనకి ఇది మంచి ఫ్యాబ్రిక్లో వస్తుంది అక్క. మనకి లాంగ్ రన్ కూడా చాలా బాగానే ఉంటుంది ఫ్యాబ్రిక్.
స్లీవ్స్ కూడా ఇక్కడ ఇలా టాజల్స్ ఇచ్చి, ఇక్కడ మళ్ళీ ఎలాస్టిక్ ఇచ్చి, ఇక్కడ క్రోషన్ లేస్ ఇచ్చి చేశారు.
950 అక్క. M to 3XL sizes ఉన్నాయి.
ఓకేనా.
ఇది మనకి 1260 రేంజ్లో ఉంది అక్క. మనకి మొత్తం కాటన్ వచ్చేస్తుంది మెటీరియల్, ఫుల్ వర్క్ వస్తుంది. మనకి 2 పీస్ కాన్సెప్ట్లోనే వస్తుంది ఇది.
ఓకేనా.
మనకి 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి.
ఓకే.
మనకి ఇది మల్ కాటన్లో వస్తుంది అక్క. ఇది విత్ లైనింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
800 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
మనకి ఇది మల్ కాటన్ వచ్చి ఈ విధంగా అంగార్కా ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఫుల్ థ్రెడ్ అండ్ వర్క్ వచ్చేస్తుంది అక్క. ఇది 990 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి.
టాజల్స్ వచ్చింది. మంచి మల్ కాటన్ సమ్మర్ ఫ్రెండ్లీ డ్రెస్ అండి. సో ఓకేరా.
మనకి ఇది కూడా అక్క, ఇది 990 సారీ 900 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి.
ఓకే.
మనకి ఇది సేమ్ 990 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి.
స్లీవ్స్ వచ్చేసి ఇలా సింపుల్. ఇదంతా కూడా వీవ్డ్ మెటీరియల్ అండి, మల్ కాటన్లో. ఇదంతా రియల్ మిరర్స్ అనమాట. చాలా బాగుంటాయి ట్రావెలింగ్స్కి దానికి సమ్మర్లో.
ఇది టూనిక్ క్లాక్. ఇది మనకి 800 రేంజ్లోనే ఉంది. M to XXL sizes ఉన్నాయి.
ఇదంతా ఎంబ్రాయిడరీ, ఇక్కడ బటన్స్ ఇచ్చారండి. బాగుంటుంది. జీన్స్ మీదకో లెగ్గిన్ మీదకో ప్లాజోస్కి సెట్ చేయొచ్చు.
మనకి ఈ విధంగా జార్జెట్లో వచ్చేస్తుంది. 750 రేంజ్లోనే ఉంది అక్క. మనకి M to XXL sizes ఉన్నాయి.
okay. ఓకే. ఇదేంటిదిరా?
మనకి ఫ్రాక్లోనే అక్క, మనకి 3 బై యాంకిల్ లెంత్ ఫ్రాక్లో వస్తుంది. మనకి 850 రేంజ్లో ఉంది. M to XXL.
కొంచెం షార్ట్ వచ్చింది, యాంకిల్ లెంత్ కూడా రాకపోవచ్చు.
అవును.
బట్ ఇలా మంచి కాలర్ ఇట్లా డిఫరెంట్గా ఇచ్చారండి, చాలా అందంగా ఉంది.
మనకు కొంచెం కస్టమైజ్డ్ ఫ్రాక్స్ కింద వస్తాయి అక్క. బొటిక్లో మనం ఎలా స్టిచ్చింగ్ చేయించుకుంటామో ఆ టైప్లో వస్తాయి.
ఎంత ఇది?
850 రేంజ్లో ఉంది.
సూపర్ ఉంది. ఓకే. ఇదేంటో చాలా స్టైలిష్గా కనిపిస్తుంది.
మనకి లోపల ఈ విధంగా వస్తుంది అక్క. అక్కడ నెక్ స్టైల్ ఇలా డిఫరెంట్గా వస్తుంది మనకి.
ఓకే. సో ఇది నెక్కు వచ్చేస్తుంది, ఇలా స్పగెటీ స్టైల్ లాగా వచ్చి మనకి ఇక్కడ ఇది ఇలా ఉంటుంది.
అవును. పైన ఈ విధంగా ష్రగ్ వస్తుంది.
ఓ నైస్. ఎంత పడుతుంది ఇది?
1170 అక్క. M to XXL sizes ఉన్నాయి.
చాలా బాగుంది. ఈ సమ్మర్కి లుక్ కూడా బాగుంటుందండి. White and Rani pink colour కాంబినేషన్లో. సైజెస్ ఉంటాయరా?
M to XXL అక్క.
ఓకే. సో 2 in 1గా వాడుకోవచ్చండి ఇది. ఓకే.
కాటన్లో
కాటన్లోనే మనకి ఈ విధంగా కుర్తీ వస్తుంది. మనకి కొంచెం డిఫరెంట్ స్టైల్లో వస్తుంది అక్క. 690 రేంజ్లో ఉంది. M to XXL size ఉన్నాయి.
హాఫ్ అండ్ హాఫ్లో వచ్చింది. ఇక్కడ పాకెట్ ఇచ్చారు, ఇలా కాలర్స్తో బాగుంది అందంగా. అందులోనే ఇంకొక కలర్ అండి.
అందులోనే
మీకు ఏ కలర్ కావాలో దాని స్క్రీన్ షాట్ ఇచ్చేసి పర్చేస్ చేయొచ్చు. ఇదిరా
ఇది స్టోరీ టెల్లింగ్ కాన్సెప్ట్ అక్క. ఇది మనకి ఇదైతే 1450 రేంజ్లో ఉంది. M to XXL size ఉన్నాయి.
ఇలా కాలర్ కూడా బాగుంది. ఇదంతా ఎంబ్రాయిడరీ.
మనకి మంచి మెటీరియల్ కూడా హ్యాండ్లూమ్ కాటన్లో అయితే వచ్చేస్తుంది అక్క.
ఓకేరా.
ఇది మనకి XL and XXL size ఉన్నాయి అక్క ఇందులో. ఇది 1450 రేంజ్లోనే ఉంది.
ఓకేరా.
నెక్స్ట్ కూడా మనకి స్టోరీ టెల్లింగ్ కాన్సెప్ట్లోనే ఇది ఒక కలర్. ఇది కూడా 1450 M to XXL size ఉన్నాయి.
ఓకేరా. జార్జెట్.
ఇది మనకి ఈ విధంగా కోట్ స్టైల్లో వచ్చేస్తుంది అక్క.
ఓకేరా.
మనకి జార్జెట్ మెటీరియల్ వచ్చేస్తుంది.
Detachable coat and hip belt గవ్వలతో వచ్చి.
మనకి ఈ విధంగా hip బెల్ట్లో వస్తుంది. మనకి 1260 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
సో లాంగ్ ష్రగ్ ఇచ్చారండి లోపల ఒకటి, అండ్ మనకి ఈ విధంగా విత్ హిప్ బెల్ట్ వచ్చింది స్టైలిష్గా.
మనకి ఇది కూడా 2 పీస్ కాన్సెప్ట్లోనే ఏ విధంగా వచ్చి పైన ఈ విధంగా ష్రగ్ వస్తుంది.
డిటాచబుల్ ష్రగ్.
ఇది 990 రేంజ్లో ఉంది అక్క. M to XXL size ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ కూడా 2 పీస్ కాన్సెప్ట్లో ఉంది. ఫ్రాక్ విత్ దుపట్టా కాన్సెప్ట్లో ఉంది. మనకి ఇది 990 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. దీనికి లోపలంతా క్యాన్స్ అవి కూడా ఇచ్చారు. రెగ్యులర్ డ్రెస్ లాగా బాగా వాడుకోవచ్చు.
మనకి ఇది 2 పీస్ కాన్సెప్ట్లోనే వస్తుంది అక్క. చినాన్లో వచ్చేస్తుంది డ్రెస్. మనకి దుపట్టా లెహరే ప్యాటర్న్ వచ్చేస్తుంది. 1260 అక్క. M to XXL sizes ఉన్నాయి.
ఓకే.
మనకి ఇది ఫుల్ సీక్వెన్స్ ఫ్రాక్ వస్తుంది అక్క. ఈ విధంగా మనకి ఈ విధంగా హిప్ బెల్ట్ ఇచ్చేస్తారు. మనకి 1350 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
మనకి ఆర్గన్షాలోనే ఈ విధంగా 3 పీస్ కాన్సెప్ట్లో వస్తుంది.
ఓకే.
మనకి ఇది 1260 రేంజ్లోనే ఉంది అక్క. M to XXL sizes ఉన్నాయి.
ఓకే. సో దీనికి కూడా లోపల క్యాన్స్ ఉన్నాయి, ఇక్కడ కప్స్ ఉన్నాయి. మనకి ఇదంతా ప్రిన్సెస్ కట్, బ్యాక్ కూడా డీప్గా వచ్చిందండి. కలర్ కూడా బాగుంది. సో ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. మనకి లాంగ్ రకా ప్యాటర్న్ లుక్ అయితే వస్తుంది.
మనకి ఇది మీడియం సైజ్ మాత్రమే ఉంది అక్క. 990 రేంజ్లో ఉంది.
ఓకే.
అందులోనే ఇదొక colour.
Medium size only. Okay. సమ్మర్కి సైజ్ సరిపోయిన వాళ్ళు బెస్ట్గా తీసుకోవచ్చండి రీజనబుల్ ప్రైస్లో.
మనకి ఇది మల్కాటన్లోనే ఈ విధంగా వస్తుంది అక్క. హ్యాండ్ పెయింటెడ్ వస్తుంది ఇదంతా. మనకి ఇది 1450 రేంజ్లో ఉంది. M to 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ప్యాంట్ కూడా ఉంది దీనికి. సో ఇది మీ దగ్గర ఎప్పుడు రిపీట్ అవుతూ ఉంటుంది కదా.
అవునక్క, చాలా ఉంటుంది సేల్ దానికి.
ఓకే.
ఇది కూడా మనకి 3 పీస్ కాన్సెప్ట్లోనే ఉంది అక్క. చినాన్ వస్తుంది, ప్యూర్ చినాన్. మనకి కప్ స్టైల్లో వచ్చేస్తుంది. మనకి ఇది 1990 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి.
1990. ఓకే. లోపల ప్యాంట్ ఉంటుందండి. 1990 రేంజ్లోనే ఇది ఇంకొక కలర్ అండి. ఫ్లోరల్ ప్రింట్, కిందంతా ఇలా లేస్ వచ్చేసి, ఇది కూడా long sleeves with Croatian lace. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. మంచి గర్లిష్ లుక్ వస్తుంది. థర్డ్ సో ఇంకొక 3 పీస్ డ్రెస్ అండి.
ఈ నార్మల్ అక్క కాటన్లోనే మనకి 790 రేంజ్లోనే ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓన్లీ 790లో 3 పీస్ డ్రెస్ మీకు. షిప్పింగ్ అడిషనల్ అండి.
ఇది ఒక కలర్ అక్క అందులో.
ఓకే.
ఓకేరా.
ఇది మనకి 999 రేంజ్లో ఉంది అక్క. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. మనకి ఈ విధంగా ఫ్రాక్ స్టైల్ వచ్చేసి మిడిల్ స్లిట్ వస్తుంది.
ఓకే.
లోపల అనేది మనకి ఈ విధంగా క్లాత్ అటాచ్ అయి ఉంటుంది.
సో ఈ స్లీవ్ ఇది జస్ట్ ఒక కోట్ లాగా కనిపిస్తుంది కానీ మొత్తం కంప్లీట్ స్టిచ్ డ్రెస్ అండి.
ఇదైతే మనకి 999 రేంజ్లో చాలా బాగా వచ్చింది అక్క డ్రెస్ అయితే.
అవును, కాటన్లోనే మనకి ఇలా దుపట్టా వచ్చింది. ఇక్కడంతా simple zari and sequence work ఉంది, గ్రాండ్ లుక్ ఉంది. మీకు ప్యాంట్ కూడా ఉంది దీనికి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి, చాలా బాగుంది. అండ్
ఇది కూడా మనకి 999లోనే అక్క. మనకి M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకేనా, ఇలా ప్యాంట్ వచ్చింది. డ్రెస్ ఇక్కడ కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చింది. నెక్ ఇలా బ్యూటిఫుల్గా ఉందండి. ఓకే,
నెక్స్ట్ మనకి ఇది కూడా ఎక్కువ రిపీట్ అవుతుంది అక్క మన షాప్లోని. ఇది హ్యాండ్ పెయింటెడ్లో వచ్చేస్తుంది. మనకి 1350 రేంజ్లో ఉంది.
ప్యాంట్ కూడా ఉందండి. దుపట్టా కూడా ఇలా వచ్చిందనమాట.
మనకి ఇది కూడా హ్యాండ్ పెయింటెడ్లోనే ఇది 1260 రేంజ్లో ఉంది అక్క. ఇది full white and yellow colour కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది మనకి ఈ విధంగా. దుపట్టా కూడా మనకి ఫుల్ ఎలా హ్యాండ్ పెయింటెడ్ వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ కాటన్లోనే మనం అంగార్కా స్టైల్లో 3 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నాం అక్క. ఇది మనకి 1170 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ కూడా మనం కాటన్లోనే ఈ విధంగా ఫ్రాక్ స్టైల్లో అయితే చూస్తున్నాము. మనకి ఇది 1260 రేంజ్లో ఉంది అక్క. M to XXL sizes ఉన్నాయి.
ఓకే.
మొత్తం బాందిని ప్రింట్లో వచ్చేస్తుంది. ఇది కూడా మనకి కాటన్లోనే ఫుల్ కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చేసి మనకి అంగార్కా నెక్తో వస్తుంది అక్క ఈ విధంగా. మనకి ఇది 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes అయితే ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ మనకి ఈ విధంగా బాటిక్ స్టైల్లో చూస్తున్నాం అక్క. ఇది 3 పీస్ కాన్సెప్ట్లోనే వస్తుంది. 1450 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
అందులోనే మనకి చాలా కలర్స్ ఉన్నాయి. ఈ 2 కలర్స్ అయితే చూపిస్తున్నాను.
ఓకే. ఈ కలర్ చాలా బాగుంటుంది, మంచి చిక్కు కలర్ వస్తుందండి.
ఇది మనకి 1350 రేంజ్లో ఉంది అక్క. M to XXL sizes ఉన్నాయి.
ఓకే, బాటమ్ కూడా వచ్చింది. అన్నిటికీ బాటమ్స్ ఉన్నాయండి ఇప్పుడు చూపించే వాటికి. చాలా రీజనబుల్ ప్రైజెస్. మీరు విజిట్ చేసి ఇక్కడ ట్రయల్ రూమ్ కూడా ఉంటుంది, ట్రయల్ చేసుకుని కూడా పర్చేస్ చేయొచ్చు. ఓకేనా?
ఇది మనకి 3 పీస్ కాన్సెప్ట్ అక్క. మనకి ఇది 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే, ఇలాంటి కలర్ ప్యాంటే వచ్చిందండి ఇదే డిజైన్ తోటి.
ఇది కూడా మనకి కాటన్లోనే వస్తుంది. మనకి దుప్పటి విధంగా సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
మనకి డ్రెస్ కూడా ఓవరాల్ సీక్వెన్స్ వర్క్తో వచ్చేస్తుంది అక్క. మనకి 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి.
ఓకే.
ఇది మనకి ఫుల్ ఫ్రాక్ స్టైల్లో వస్తుంది అక్క. ఈ విధంగా రేయన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. మనకి వీనెక్తో వస్తుంది. మనకి 1550 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి.
ఓకే.
మనకి ఆలియా కట్లో వస్తుంది అక్క. ఇది మనకి విత్ నైరాలో కూడా వచ్చేస్తుంది. 1260 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉంటాయి అన్నిట్లో.
ఓకే.
ఇది కూడా మనకి మంచి రేయాన్లో వస్తుంది అక్క ఓవరాల్ డ్రెస్ మొత్తం. ఇదైతే ఓన్లీ 1170 రేంజ్లోనే ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
Long sleeves, ఇదంతా కొంచెం చిప్ వర్క్ అలా ఇచ్చారండి.
ఓకే.
ఇది మనకి చినాన్లో వచ్చేస్తుంది అక్క. ఇది మనకి 1260 రేంజ్లోనే ఉంది. మనకి M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
ఇది మనకి ఫ్రాక్ స్టైల్లో వస్తుంది ఫుల్ సీక్వెన్స్తోని. ఈ 1350 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి.
యాక్చువల్లీ ఇది ఒక మంచి కాస్ట్లీ బ్రాండ్కి రిప్లికా లాగా వస్తుందండి. లోపలంతా మనకి క్యాన్స్ అవన్నీ వచ్చి మంచి ఫ్రాక్ ఇది. బ్యాక్ కూడా మనకి ఇలా కొంచెం డీప్ ఇచ్చి ఇక్కడ మళ్ళీ కాలర్ కూడా ఇచ్చారు. రీజనబుల్ ప్రైస్లో ఒక మంచి పార్టీ లుక్ ఉంది ఈ డ్రెస్కి కూడా. ఓకే, 3 పీసరా?
3 పీస్ కాన్సెప్ట్లో చూస్తున్నాం అక్క. వీనెక్ వచ్చి ఈ విధంగా కలి ప్యాటర్న్ స్టిచ్చింగ్ వస్తుంది. మనకి ఆర్గంజా దుపట్టా వస్తుంది ఈ విధంగా స్కాల్ ఫినిషింగ్తోని. మనకి 1350 రేంజ్లోనే ఉంది అక్క. M to XXL sizes ఉన్నాయి. ఇది మనకి రేయాన్లో వస్తుంది అక్క. మనకి దుపట్టా హెవీ వస్తుంది దీనికి. ఈ విధంగా స్వరోస్కి డిజైన్తో అయితే వచ్చేస్తుంది. మనకి 1700 రేంజ్లో ఉంది అక్క. M to XXL sizes ఉన్నాయి.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీనికి మనకి ప్యాంట్ కూడా ఇలా ఫుల్ ప్యాంట్.
అన్ని ప్రీమియం బాటమ్స్ వస్తాయి అక్క. ఇది
ఓకే, బాగుంది, చాలా క్వాలిటీ మెటీరియల్. దుపట్టా కూడా మంచి దుపట్టా వచ్చిందండి. కలర్ కూడా బాగుంది.
మనకి ఇవన్నీ కూడా బ్రాండ్లో క్యాట్లాగ్ వస్తాయి అక్క. అందులో మనకి మెటీరియల్ కానీ దుపట్టా సైజ్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. ఇది కూడా మనకి 1700 రేంజ్లో ఉంది. M to XXL size అవైలబిలిటీలో ఉంది.
ఓకే, సో ఇదంతా కూడా మనకి ఇలా హకోబా స్టైల్ వర్క్ అనేది వస్తుందండి. లాంగ్ స్లీవ్స్, ఈ విధంగా ఎంబ్రాయిడరీ, ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. బ్యూటిఫుల్ వీనెక్ ఇచ్చి బాటమ్ ఉంది. దుపట్టా కూడా ఇలా మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ దుపట్టా ఇచ్చారు.
1700 అక్క. M to XXL size అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకేనా?
ఇది కూడా మనకి అంగార్కా నెక్తో వస్తుంది అక్క. చిన్నాన్ మెటీరియల్లో వస్తుంది. దుపట్టా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది మనకి 1890 రేంజ్లో ఉంది అక్క.
ఓకే.
M to XXL sizes ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది కూడా మనకి 3 పీస్ కాన్సెప్ట్లోనే వస్తుంది అక్క. మనకి ఇది రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. బెనారస్ వేవింగ్తో వస్తుంది. మనకి ఆర్గంజా దుపట్టా అయితే వచ్చింది. మనకి నెక్ కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది మనకి.
జర్దోజీ వర్క్ మీకు ఇలా దుపట్టా మీద కూడా ఒక సైడ్ మంచి.
అంతా మనకి ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది అక్క. మనకి ఇదైతే 1990 రేంజ్లో ఉంది. M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మీరు వేసుకున్న డ్రెస్ ఇది. ఈ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా.
అవునక్క.
సో రస్ట్ ఆరెంజ్ కలర్ అంటారండి. వీ నెక్ మొత్తం పర్ల్ వర్క్, కర్దానా వర్క్ ఇచ్చి అక్కడక్కడ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్కి కూడా మంచిగా ఉంది వర్క్ అనేది. 3/4 స్లీవ్స్ ఇచ్చి అండ్ స్కాలప్ చేసిన కర్దానా వర్క్ వచ్చిన దుపట్టా.
మనకి ప్యూర్ వస్తుంది ఇది మెటీరియల్ అంతా కూడా. వర్క్ కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. మనకి 1990 రేంజ్లోనే ఉంది. M to 3XL size అవైలబిలిటీలో ఉన్నాయి.
స్లీవ్స్ కూడా బాగుందండి హ్యాండ్ వర్క్ అనేది. సో ఇందులోనే ఇంకో కలర్ అనా? ఓకే, dark purple.
మనకి వీటిలో M to 3XL sizes ఉన్నాయి అక్క.
M to 3XL దాకా ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే.
ప్యూర్ చినాన్లో ఉంటుంది అక్క ఇది. మనకి ఈ విధంగా బెనారస్ దుపట్టాతో పేరప్ చేశారు.
ఓకే.
మనకి ఇది కూడా M to 3XL sizes ఉన్నాయి అక్క.
ఓకే, సూపర్.
1990 రేంజ్లోనే ఉంది. నెక్స్ట్ మనం ఈ విధంగా జార్జెట్లోని హెవీ సీక్వెన్స్ వర్క్తో అయితే చూస్తున్నాము. మనకి ఇవన్నీ గేరా కూడా చాలా ఫుల్గా అయితే వస్తాయి అక్క. దుపట్టా కూడా మనకి ఈ విధంగా వస్తుంది.
Okay.
కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంది. బ్యాక్కి కూడా మనకి నెక్ అనేది
Pattern ఇచ్చారు.
ఇదేంటిదిరా? ఇది దుపట్టానా?
దుపట్టా అక్క ఇది.
ఓకే, దుపట్టా. సో దీనికి వచ్చేసి బ్యాక్ నెక్ ప్యాటర్న్ బాగుంది. ఇప్పుడు మనకి ఈద్ వస్తుంది కదా, సో రంజాన్కి ఇలాంటి dresses ని బాగా లైక్ చేస్తారు కదండి. ఇలా మంచి ప్యాటర్న్ ఇచ్చారు. ఈవెన్ స్లీవ్స్కి కూడా ఇలా వర్క్ వచ్చింది. దుపట్టా మనం వన్ సైడ్ చూపిద్దాము.
మనకి దుపట్టా కూడా చాలా హెవీ వస్తుంది.
పెద్ద దుపట్టా. ఎంత పడుతుందిరా ఇది?
1990 అక్క.
Okay.
M to XXL sizes ఉన్నాయి.
సో ఇలా చాలా పెద్ద దుపట్టా వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది డ్రెస్. ఈద్ స్పెషల్గా తీసేసుకోవచ్చు. సైజెస్ కూడా ఉన్నాయి తన దగ్గర. అందులోనే ఇది ఇంకో కలరా, ఇది ప్యాటర్న్ వేరా?
అంటే వాటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అక్క. ఇది కొంచెం ఇలా వెరైటీగా వస్తుంది చూడండి. ఇలా వచ్చేసి మనకి మొత్తం ఈ విధంగా ప్రిల్ స్టైల్లో వచ్చేస్తుంది. మన గ్యార్ అనేది చాలా హెవీ వస్తుంది.
ఎగ్జాక్ట్ ఆలియా కట్ కాదు కానీ కొంచెం ఒక మంచి కట్ ఇచ్చారు. Dupatta digital print organza, soft organza material with స్కాలప్తో వచ్చింది.
మనకి ఇది ఓన్లీ 1890 రేంజ్లోనే ఉంది అక్క. M to XXL sizes ఉన్నాయి.
బాటమ్ ఉంది దీనికి కూడా. సో అలాంటిది ఇంకొక డ్రెస్ అండి.
మనకి ఇది కొంచెం హెవీగా వస్తుంది అక్క. మనకి ఫుల్ ఇలా హెవీ వచ్చి కింద కూడా మంచి వర్క్ వస్తుంది.
ఓకే
హ్యాండ్స్ కూడా చూసుకున్నట్టయితే ఫుల్ స్లీవ్స్ వచ్చి వర్క్ వస్తుంది.
ఓకే డన్.
ఇలా వస్తుంది. ఇది మనకి 2800 రేంజ్లో ఉంది అక్క. M2.
2800. But అంత హెవీ వర్క్ మీకు డ్రెస్కి ముందు ఉంది, వెనకాల కూడా అదే వర్క్ అయితే ఇచ్చారండి. దుపట్టా కూడా హెవీగా ఉంది, స్లీవ్స్కి కూడా హెవీ వర్క్ వచ్చింది. సింపుల్ బ్యూటిఫుల్ వీనెక్ ఇచ్చారు. ఓకే
ఇది కూడా మనకి హెవీగానే వస్తుంది అక్క. ఇది మనకి 1990 రేంజ్లో ఉంది. M to XXL sizes ఉన్నాయి. ఇలా వీనెక్ వచ్చి మనకి ఇలా స్లీవ్స్కి ఇలా వచ్చేస్తుంది.
ఓకే
అందులోనే మనకి ఇది ఒక కలర్.
ఓకే
ఇది 1990 అక్క. M to XXL sizes ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది ఫుల్ హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది అక్క. ఇది 2399 రేంజ్లో ఉంది. మనకి దుపట్టా కూడా ఇలా వచ్చేస్తుంది స్కాలప్ ఫినిషింగ్తో.
స్కాలప్ చేశారు రెండు వైపులా, మంచి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. ఈ డ్రెస్కి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా ఇలాగే వర్క్ వచ్చిందండి. ఒక మంచి పార్టీ డ్రెస్ అనుకోవచ్చు.
2399 అక్క. M to XXL sizes ఉన్నాయి.
2399లో. అందులోనే ఇది ఇంకా రాణి పింక్లో ఇంకొక కలర్ అండి.
మనకి ఈ కలర్ కూడా చాలా హైలైట్ ఉంది.
ఓకే, ఇది లైక్ ఈద్ స్పెషల్ డ్రెస్ అని చెప్పాలండి. ఇది కూడా మనకి మంచి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్లో ఇలా పెద్ద ఫ్లేర్తో వచ్చింది డ్రెస్. అండ్ దీనికి స్లీవ్స్ కూడా ఇలా హెవీగా ఉన్నాయి.
ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి అక్క. మనకి ఇది 1990 రేంజ్లో ఉంది.
అండ్
M to XXL sizes అవైలబిలిటీలో ఉన్నాయి.
దుపట్టా కూడా హెవీ వర్క్ తోటే వచ్చింది. ఈ దుపట్టాతో వేసుకోవచ్చు, వితౌట్ that సింగిల్గా వేసేసుకోవచ్చు అండి. ఈ ఎంబ్రాయిడరీ వర్క్ మీకు డ్రెస్కి బ్యాక్ కూడా వచ్చింది. Thank you.